హాయ్ అండి, రవ్వ చాపల ఫ్రై మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా 1 కేజీ చేపలు తీసుకొని బౌల్లో వేసుకొని 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 2 లీటర్స్ వాటర్ వేసుకొని శుభ్రంగా 2 సార్లు కడుక్కోవాలి. కడిగిన వాటిని ఒక బౌల్లో వేసుకోవాలి. కడిగి పెట్టుకున్న చేపలకు హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ వేసుకోవాలి 1 టీ స్పూన్. మసాలాలు అన్నిటి ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చేపలు హెల్త్కి చాలా మంచిది. చేప ముక్కలకు మసాలా బాగా పట్టింది. ఒక గంట మూత పెట్టి రెస్ట్ ఇవ్వాలి. గంట తర్వాత గ్యాస్ మీద కడాయి పెట్టుకోవాలి. గ్యాస్ వెలిగించుకోవాలి. హాఫ్ లీటర్ సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చేప ముక్కలకు మసాలా బాగా పట్టింది. చేప వేసే ముందు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చేపను ఒక సైడ్ నుండి వేయాలి, ఆయిల్ చిట్లదు. చేపలు 4 వేస్తే చాలు, ఆయిల్లో తిప్పడానికి చాలా వీలుగా ఉంటుంది. వేసిన వెంటనే తిప్పకూడదు, 1 మినిట్ కాలిన తర్వాత తిప్పుకోవాలి. ఒకవైపు 2 నిమిషాలు ఫ్రై చేయాలి, మరో పక్క కూడా 2 నిమిషాలు ఫ్రై చేయాలి. చేప బ్రౌన్ కలర్ వచ్చింది. ఒక చేపను జాలిగరిటెతో క్రాస్ చేస్తే ఆయిల్ అంతా కడాయిలో పడుతుంది. 10 సెకండ్ తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కడాయిలో ఉన్న చేపలన్నీ ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన చేపలను కూడా నెమ్మదిగా కడాయిలో వేసుకోవాలి. ఈ చేపలను కూడా రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ చేపలు కూడా గోల్డ్ కలర్ వచ్చాయి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. 5 పచ్చిమిర్చిని ఇలా తుంచి వేస్తే ఆయిల్లో చిట్లనివ్వవు. అదే ఆయిల్లో ఈ మిరపకాయలను ఫ్రై చేసుకోవాలి. 5 సెకండ్ కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక రమ్మ కరివేపాకు ఫ్రై చేసుకోవాలి. 2 సెకండ్ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఫ్రై చేసుకున్న చేపల మీద మిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, 4 ఆనియన్ స్లైసెస్ పెట్టుకోవాలి. పిల్లలకు ఇలా చేసి ఇస్తే చేపలు తినని పిల్లలు కూడా బాగా తింటారు. ఫిష్ ఫ్రై ఇలా చేయడం న్యూ స్టైలు. పాతకాలంలో ఒక చేపను తీసుకొని కడ్డీకి కానీ కట్టెకి కానీ దూర్చి అగ్గి మీద కానీ మంట మీద కానీ కాల్చేవారు. ఇప్పుడు మనం గ్యాస్ మీద కాల్చుదాం. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. రెండు వైపులా ఒక పక్క 1 మినిట్, రెండో పక్క కూడా 1 మినిట్ కాల్చుకోవాలి. చేప కాలిందో లేదో తెలియడానికి ముళ్ళు నుండి చేప వేరు కావాలి. కాలిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఉప్పు కారం చల్లుకొని తినాలి.